Adam న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్య అంశాలు.
నా పేరు గార్లపాటి మైకిల్ కిషోర్. నేను డాన్ బోస్కో సంస్థకు హైదరాబాద్ ప్రావిన్స్కు వైస్ ప్రొవిన్షియల్గా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు మొదటిగా బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా డాన్ బోస్కో స్కూల్ గుంటుపల్లి సిబిఎస్ఈ స్కూల్లో రెండవ యాన్యువల్ డే జరుగుతూ ఉంది. ఈ డాన్ బోస్కో స్కూల్ ప్రజల స్కూల్ అని చెప్పి నేను చెప్తూ ఉన్నాను. డాన్ బోస్కో స్కూల్ 2018వ సంవత్సరంలో గవర్నమెంట్ నుంచి అఫిలియేషన్ పొంది ఈ గుంటుపల్లి ఈ ప్రాంతంలో ఉండేటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా సేవ చేస్తుంది అని చెప్పి నేను చెప్పగలను. ఎందుకంటే డాన్ బోస్కో స్కూల్ అనేది ఇక్కడ గుంటుపల్లిలో మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా 3000 సంస్థలుగా పనిచేస్తుంది. మన భారతదేశంలో 350 స్కూల్స్ డాన్ బోస్కో సంస్థ నడిపిస్తుంది. ఇక్కడ 1985 సంవత్సరంలోనే ప్రారంభించాము స్కూల్ని. అయితే అది స్టేట్ సిలబస్గా నడుస్తుంది. కొన్ని సంవత్సరాల క్రితం తల్లిదండ్రుల యొక్క కోరిక మేరకు ఈ సిబిఎస్ఈ స్కూల్ను కూడా ప్రారంభించాం. మా విద్యా విధానం ఏంటంటే పిల్లలు మంచి పౌరులుగా ఎదగాలి, భగవంతుడికి నచ్చినట్టుగా జీవించాలి అని చెప్పి. ఈ విద్యా విధానంలో మేము రీజన్, రిలీజన్, లవింగ్ కైండ్నెస్ అని చెప్పి, అంటే ఆలోచించేటువంటి తత్వాన్ని, పరులను గౌరవించి ప్రేమించేటువంటి తత్వాన్ని మేము నేర్పిస్తూ ఉంటాం. సమాజం బాగుపడాలంటే పౌరులు బాగుండాలి. పౌరులు ఎక్కువగా తయారయ్యేది స్కూల్స్లో. వాళ్ళు స్కూల్స్లో మంచి విధానాలు నేర్చుకొని, విద్యాబుద్ధులు నేర్చుకొని, డిసిప్లిన్గా నేర్చుకొని ఇవన్నీ చేస్తూ ఉంటే వాళ్ళు మంచి పౌరులు కావడానికి అవకాశం ఉంటుంది. అది మా బాధ్యత. మేము దానిని చేయడానికి ఎల్లప్పుడూ కూడా ప్రయత్నిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇది డాన్ బోస్కో గారి ఇష్టం కూడా. ఆయన ఈ యొక్క సంస్థను, డాన్ బోస్కో సంస్థలను స్థాపించడానికి కారణం అదే.
పిల్లలందరూ బాగుండాలి, అది మేము కోరుకునేది. ఈ డాన్ బోస్కో సంస్థ గుంటుపల్లిలో కూడా అనేక సంవత్సరాలుగా ఇదే పని చేస్తూ ఉంది. అందరికీ తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి అందరికీ కూడా తెలుసు, ఈ సంస్థ అనేక మంది గొప్ప వాళ్ళని తయారు చేసింది సమాజానికి. అనేక మంది డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, పోలీస్ ఆఫీసర్స్గా ఇంకా అనేక సేవలు చేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ మాత్రమే కాదు, ఇతర దేశాల్లో కూడా ఇలాంటి సేవలు చేస్తూ ఉన్నారు మా స్కూల్లో చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు. దీనికి గాను మాకు చాలా గర్వంగా ఉంది. ఈ సంస్థ అనేది వ్యాపార సంస్థ కాదు, ఇది సేవా సంస్థ. ప్రజలు బాగుండాలనేదే మా అభిష్టం, దానికోసమే మేము పనిచేస్తూ ఉంటాం. ఇక్కడ మాత్రమే కాదు, ప్రపంచమంతటా కూడా ఇదే సేవా కార్యక్రమాన్ని మేము నడిపిస్తూ ఉన్నాం. Thank you.
Sir, Ibrahimpatnam ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో డాన్ బాస్కో స్కూల్ అంటే ఒక రెప్యుటేషన్ ఉంది. అంటే ఒక హై స్టాండర్డ్ మెయింటైన్ చేస్తారు. ఆ స్టాండర్డ్ మెయింటైన్ చేయడానికి మీ బేసిక్ పాయింట్స్ ఏంటి సార్?
ఏంటంటే ఇక్కడ మేము మంచి టీచర్స్ని మేము తీసుకుంటాము. క్వాలిఫికేషన్ తప్పనిసరిగా ఉండాలి. వారికి మేము ఇంటర్నల్ ట్రైనింగ్ ఇస్తూ ఉంటాము రెగ్యులర్గా. ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు స్టూడెంట్స్తో ఏ విధంగా ప్రవర్తించాలి, వాళ్ళకి ఏ విధంగా బోధించాలి అనేటువంటి విషయాల గురించి ప్రతి సంవత్సరం కూడా ప్రత్యేకమైనటువంటి క్లాసులు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళకు నేర్పిస్తాం, పిల్లల్ని ఒక కుటుంబంలాగా ప్రేమతో ఎలాగా స్కూల్లో పెంచాలో వాళ్ళకు నేర్పిస్తూ ఉంటాం. అందువల్ల ఈ స్టాండర్డ్స్ అనేది మేము మెయింటైన్ చేయగలుగుతున్నాం.
డాన్ బాస్కో స్కూల్లో ఫేక్ మార్క్స్ ఉండవు, ఒరిజినల్ ఏ మార్క్స్ వస్తే అవే వేస్తారు. అందుకోసం ఎలాంటి ప్రమోషన్స్ ఉండవు. యాక్చువల్లీ స్టూడెంట్ ఎలా ఉందో రెప్యుటేషన్ అలా చూపిస్తారు. దీనికి స్పెషల్ కేర్ ఏం తీసుకుంటున్నారు మీరు?
మేము టీచర్లకు చెప్పేది ఇదేనండి, ఏంటంటే వాళ్ళు ఫేక్ మార్క్స్ వేయకూడదు. మార్క్స్ వేయడం వల్ల ప్రయోజనం లేదు. పిల్లల యొక్క స్టాండర్డ్ తల్లిదండ్రులు తెలుసుకోవాలి. కాబట్టి ఆ మార్కులు వాళ్ళు ఏం సాధిస్తున్నారో వాళ్ళు ఆ ప్రకారమే వేయాలి అని చెప్పి మేము టీచర్లతో చెప్తూ ఉంటాం. అదే జరుగుతుంటుంది ఇక్కడ. ఎందుకంటే ఈ విధంగా చేయడం వల్ల ఆ పిల్లల యొక్క కెపాసిటీ ఏంటో మాకు తెలుస్తుంది. దానివల్ల ప్రతి ఒక్క టీచర్ కూడా వాళ్ళ మీద కాన్సన్ట్రేషన్ చేసి వాళ్ళకు చదువు చెప్పడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా తల్లిదండ్రులకు కూడా తెలుస్తుంది వాళ్ళ పిల్లలు ఏ విధంగా చదువుకోగలుగుతున్నారు. నిజంగా ఏదో ఫేక్ మార్కులు వేయడం వల్ల మా పిల్లవాడు బాగా చదువుతున్నాడు అనుకుంటారు, కానీ చివరికి ఫెయిల్ అవడానికి అవకాశం ఉంది. తర్వాత మార్కులు సాధించినంత మాత్రాన వాళ్ళు భవిష్యత్తులో ఎన్నో సాధిస్తారని కాదు, వాళ్ళు ఫెయిలియర్ అవుతారు.
ఫేక్ మార్కుల వల్ల. కాబట్టి పిల్లల యొక్క కెపాసిటీ ఏంటో అని చెప్పేదే వాళ్ళకు వచ్చేటువంటి మార్కులు. అది తప్పనిసరిగా మేము ఇస్తాము, పేరెంట్స్ కూడా తెలియజేస్తాము.
ఒక మంచి వాతావరణాన్ని కల్పించారు.
తక్కువ మార్కులు వచ్చాయని పేరెంట్స్ బాధపడిన అవసరం లేదు.
కూడా ఉన్నారు చేతిలో.
కానీ ఆ విద్యార్థిని నేర్చుకుంటున్నారు, కొత్త విషయాలు నేర్చుకుంటున్నారు, కొంచెం స్లోగానైనా నేర్చుకుంటున్నారు అనేటువంటి విషయాన్ని తెలుసుకొని తల్లిదండ్రులు సంతోషించాలి.
ఒక స్కూల్
డాన్ బాస్కో స్కూల్లో స్టడీతో పాటు అదర్ యాక్టివిటీస్ మీద స్పెషల్ ఇంట్రెస్ట్ చూపిస్తారు. దానికి ఎలాంటి ప్లానింగ్ చేస్తున్నారు?
ఒక పుస్తకంలో చదివినంత మాత్రాన ఒక వ్యక్తి అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతాడని కాదండి. ఒక వ్యక్తి, ఒక విద్యార్థి, ఒక బాలుడు, బాలిక కానీ పూర్తిగా అభివృద్ధి చెందాలంటే అన్ని విషయాలు కూడా మనము నేర్పించాలి. గాంధీ గారు చెప్తారు, ఎడ్యుకేషన్ అంటే ఒక పుస్తకాలు చదువు మాత్రమే కాదు, వాళ్ళు మానసికంగా, ఆత్మీయంగా, శారీరకంగా అభివృద్ధి చెందడమే నిజమైనటువంటి విద్య అని చెప్పి ఆయన చెప్తారు. అందువల్ల మేము తప్పనిసరిగా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్కి మేము ఇంపార్టెన్స్ ఇస్తుంటాము. గేమ్స్కు సంబంధించింది కానీ, లేకపోతే డాన్సు, ఇంకా ఇతర ప్రోగ్రామ్స్ అన్నిటికి కూడా మేము ఇంపార్టెన్స్ ఇస్తాం. ఇవన్నీ ఉంటేనే ఒక విద్యార్థి పూర్తిగా అభివృద్ధి చెందుతారు, పూర్తిగా ఉన్నతమైనటువంటి వ్యక్తిగా తయారవుతారు. దానికోసమే మేము ఈ విధంగా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్కి ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఫైనల్గా చిల్డ్రన్స్ డే రోజు చిల్డ్రన్స్ ఫ్యూచర్ గురించి ఎలా ప్లానింగ్ చేసుకోవాలని మెసేజ్ ఏమైనా చెప్తారా?
డాన్ బోస్కో గారు చెప్పేవాళ్ళండి, పిల్లలు మంచి పౌరులుగా ఎదగాలి, వాళ్ళు ప్రేమలో ఎదగాలి, భయంలో కాదు. ప్రేమలో ఎదిగినప్పుడు వాళ్ళు కూడా ప్రేమించడం నేర్చుకుంటారు, ప్రపంచాన్ని ప్రేమతో చూడడం నేర్చుకుంటారు. ఈరోజు చిల్డ్రన్స్ డే, పిల్లలందరూ కూడా తల్లిదండ్రుల ప్రేమను పొందాలి, వాళ్ళకి అవసరమైన అన్నింటిని కూడా మనం సమకూర్చాలి, వాళ్ళు గొప్ప వాళ్ళుగా ఎదగడానికి ప్రతినిత్యం కూడా మనం కృషి చేయాలి. ఎందుకంటే ఈరోజు మనం చేసేటువంటి ఈ పనే రేపు మన భవిష్యత్తు, మన సమాజం బాగుండడానికి కారణమవుతుంది. కాబట్టి తల్లిదండ్రులు, ఇతరులు, సమాజంలో ఉన్నటువంటి అందరూ కూడా పిల్లల్ని ప్రేమించి, గౌరవించి వాళ్ళు ఎదగడానికి వారి యొక్క సహకారం ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
Thank you sir, thank you.
Respected correspondent of this Don Bosco School and Principal Garu and MEO Garu, MEO of Ibrahimpatnam and other dignitaries, dear children, parents, media people, all technical staff and other persons present here. Good evening, all of you. Happy Children's Day to everyone. All of you, most of you know who am I. I am A. Chandrasekhar, Inspector, Ibrahimpatnam Police Station. Recently joined 3 months back.
అందరికీ నా నమస్కారాలండి. నేను సుభాషిణిని, డాన్ బాస్కో సిబిఎస్ఈ స్కూల్లో పనిచేస్తున్నాను. ఈ రోజు అంటే చిల్డ్రన్స్ డే నవంబర్ 14న సెకండ్ యానివర్సరీ డే సెలబ్రేట్ చేసుకుంటున్నామండి. చాలా సంతోషంగా ఉంది మాకు. మా ఫాదర్ సందీప్ గారు మా వెనక ఎప్పుడూ ఉన్నారు. కృష్ణా జిల్లాకి అనగా విజయవాడకి వరదలు అనేది మా చిన్న రోజుల్లో విన్నాము, మా పేరెంట్స్ చెప్పారు, తర్వాత నేను చూశాను. అలాంటి మా ఫాదరు మా వెంట ఉండి మాకు ఎంతో మందికి సాయం చేశారు, ఫండ్స్ కలెక్ట్ చేశారు. పిల్లలకి దగ్గరగా 1,00,000 రూపాయల దాకా వచ్చినాయి, వాళ్ళకి చేయూతనిచ్చాము. ఆయమ్మలు కూడా మర్చిపోలేదు, ఎవరిని మర్చిపోకుండా మా వెంట ఎప్పుడు అలాంటి కష్ట పరిస్థితుల్లో కూడా ఉండి మమ్మల్ని చాలా ఆదుకున్నారు. We are very proud to say to have such a father with us. Thank you.
నమస్తే అండి, నా పేరు ఎన్ మణి, డాన్ బాస్కో స్టాఫ్. వీళ్ళంతా మా స్టాఫ్ మెంబర్స్. మేము second annual day CBSE Don Bosco CBSE school second annual day celebrate చేశాము ఈ రోజు. ఈ ప్రోగ్రామ్ జరగడానికి మేము దగ్గర దగ్గరగా 20 డేస్ నుంచి ప్రాక్టీస్ చేశాము. Lot of hard work is behind this program, so we feel very proud and happy that our fathers gave this privilege for us. Thank you very much, and these all are my staff members.
Hi, I am Faida Fatima from Don Bosco CBSE 5th Jasmine. We are practicing from 15 days for this annual day. Finally, we did very well. We performed very well. Thank you for us for providing for all facilities. Thank from 15 days for this annual day. Finally, we did very well. Thank you, dear principal sir, for providing for us this all.